హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఇక మా పెళ్ళి హడావుడి ఎట్లా స్టార్ట్ అయింది ఏంటిది చూస్తున్నారు కదా. అయితే రేపు పెళ్లి కూతురు చేస్తామనంగా ఈరోజు మా పిల్లలు ఆ రోజు పెళ్లి కూతురు చేసే ముందు రోజు చేసే కార్యక్రమం ఏంటి, మేము ఏమేమి చేసినాము. అయితే మాకు ఇంకా ఇక్కడ చాలా బాగా అనిపించింది. మా నాన్న వాళ్ళు ఉన్నట్లు మా ఊర్లో అంటే పందిరి వేస్తారండి. అయితే మన సిటీలో అయితే తడకల పందిరి వేసేసి క్లాత్ కట్టి అది ఒకటి ఉంటుంది. అయితే ఒకప్పుడు మా సైడ్ అయితే పచ్చని పందిరి వేస్తారు. పచ్చని పందిరి అంటే పెళ్ళికి చాలామంది వస్తారు. అంటే సైంటిఫిక్గా చూస్తే చాలామంది వస్తారు. కార్బోహైడ్రేట్స్ వదిలినప్పుడు అవి పీల్చుకుంటాయి, అందరికీ బాగుంటుంది అన్నట్లు. అయితే మా దగ్గర వేసే పందిరి, ఆ పందిరికి ఎట్లా వేస్తారు ఏంటిది, ఆ పందిరికి కొన్ని ఉంటాయి కదా పద్ధతులు ఏంటి అవన్నీ. మా పిల్లలు ఆ రోజు పెళ్లి కూతురు చేసే ముందు రోజు పెళ్ళికి కావాల్సినవి, అంటే పెళ్లి కూతురు చేశాక హడావుడి ఉంటుంది కదా, అంతకుముందు రోజు వీళ్ళు ఏమేమి చేశారు అనేది అంతా ఒకసారి చూద్దామా? Let's go now.
ఐదు వరుసలు పెట్టి ఏం కాదు.
ఇప్పుడు ఏం చేస్తుర్రు ఈడ?
పందిరికి వెళ్తున్నారు, ఆకు కంకణాలు కట్టి.
పెళ్లి పనులు స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. తీస్తున్నాం ఆంటీ. Aunty smile. మా డాడీకి చెయ్యి కట్టు అట్లనే ఉంది. సాయి పెళ్ళికి ఇది ఒక గుర్తు.
సాయి నన్ను తిట్టింది.
సాయి ఇట్రా.
కొంచెం పసుపు రుద్దితే లాస్ట్ రుద్దితే ఆడ పిల్ల కొమ్మ కొట్టి కడతారు.
ఆకు తీసుకురావడానికి వెళ్తున్నారంట రేపు పందిరి వేయడానికి. సో దాని ముందు ఏవో రిచువల్స్ చేస్తారంట, అవి చేస్తున్నారు ఇప్పుడు.
గుడ్డలకే కడతారు.
గొడ్డలు కూడా కడతారా?
వాళ్ళకి టిఫిన్ పెట్టారా?
సో గొడ్డలికి ఇంకా కొమ్మకి కంకణాలు కడతారంట. సో దాని గురించి వీళ్ళు కడుతున్నారు. అసలు దీపాలే పెట్టలేదు, దీపాలు పెట్టకుండా చేస్తున్నారు.
ఉండండి ఉండండి ఉండండి, దీపాలు ఏం పెట్టకండి.
బాగానే ఉంటుంది, ఏం ఏదో ఒకటి చేసుకోవాలి కదా అప్పట్లో.
ఏ ఊపకు మమ్మీ, నువ్వు ఒక ఆడబెట్టి చుట్టూ.
అట్లా కాదు, ఇంత చేతిలో పట్టుకొని ఇట్లా అనండి బిడ్డ, గట్ల గట్ల.
నీకు చెప్పినా ముందే.
పసుపు ఉండాలి యాక్చువల్ కంకణ.
అయిపోయినాయి కంకణాలు కట్టుడు. ఇప్పుడు ముట్టిస్తారంట.
అవి చేతులు పెట్టాలనా?
నువ్వు పెట్టుకో, కూర్చో. నువ్వు కూడా కూర్చొని పెట్టుకో. ఎవరున్నారు?
ఐదు నలుగురు అవుతారు, ఐదుగురు అవుతారు.
శివ కూడా
నాకు పెట్టు.
శివయ్య, లోపలికి రా.
బుట్టాన పెట్టుకుందిరా అయ్యా, ముగ్గురు అవుతారు వాళ్ళు.
ఐదు పెట్టు. ముగ్గురు అవుతున్నారు.
నాకు పెట్టు.
శివునికి నాయనకి.
శివయ్య.
Kamalakar పెట్టు,
ఆయన కడతాడు.
ఇక్కడ దీన్ని కట్టాలా?
ఐదు బొట్లు పెట్టి.
వేడిగుంది. అవును, సర్వీస్కి వచ్చిండ్రా?
ఐదు బొట్లు పెట్టి కట్టేసి అదేంటిది?
అది మనుషులు వేడి, గొడ్డలు వేరు ఉంటాయి.
నేను కట్టేస్తాను.
మళ్ళంతా ఇప్పుడు వేరులే ఉంటారు.
ఆయన కట్టు.
సరే, పడుకున్నా.
సారు.
సార్ బిడ్డ ఇంటికి పోయిండు.
ఇలా.
ఇయ్యపుల్ల ఇంటికి పోయిండు. పొద్దున పోయిండ్రు తండ్రి కొడుకు, ఇంతవరకు రాలే.
ఏ పని ఇంటికి పోయింది సారు?
ఈయన
ఇవాళ పొద్దున పోయిండ్రు.
అంటే అట్లా పోయినప్పుడు ఇంత సాయంత్రం వరకు ఉండి కావాలా?
అంటే బండి మీద పోలేదు, మధ్యాహ్నం అయితే సాయంత్రం అయింది.
ఏ పని ఇంటికి పోయి రాదు.
అట్లా ఉదయం పోయి సాయంత్రం వరకు
మధ్యాహ్నం
నేనైతే
కంకణాలు ఇచ్చేసాను.
ఎన్ని పెట్టియాలి ఇవి?
మూడు మూడు పెట్టించేసాను. టీ తాగుదు.
మూడు కొబ్బరి పచ్చడి కుడక బెల్లం కాలిసి పెట్టండి. ఇంత బెల్లం పెట్టండి. కుంకుమ పసుపు
కుంకుమ పసుపు
పసుపు కుంకుమ.
ఏం చేస్తుర్రే?
అట పసుపు.
చెప్పు.
అక్కడ చెట్టుకి కుంకుమ పసుపు వేసి
పిల్లకొమ్మలు తీసుకొని, అంటే ఊరు పెద్ద మనం పచ్చని పందిరి వేయాలంటే ఇవన్నీ తంతంకాలు ఉంటాయి. మనం సిటీలో అయితేనేమో దాన్ని ఆకు కాన్గాకు.
ఏ ఆకు దాని
కాన్గాక అంటే ఇప్పుడు తెచ్చేది మామిడాకు కాదా?
కాదు కాదు.
ఓకే.
పెట్టిన.
ఏంటి?
బెల్లం కొంచెం అంట దాంట్లో
కొద్దిగా బెల్లం అంట.
సో ఇప్పుడు
ఇలా లేదు. నిన్న
కాన్గాకు కదా అంటే,
కానుగాకు, మామిడాకు.
కాన్గాకు మామిడాకు తీసుకురావడానికి వెళ్తున్నారు.
మామూలుగా కూడా చేస్తారా మరి ఇక్కడే?
అయితే ఇప్పుడు ఆ చెట్టుకి పసుపు కుంకుమ వేసి తీసుకొస్తారంట. సో అది
నిన్న తెచ్చింది ఉంది కదా.
వాళ్ళు ఇక పిల్లలు ఏం చేస్తున్నారంటే పరదబట్ట పడుతుంది కదా పిల్ల పిల్లగాడు రాగానే ఆ పరదబట్ట తయారు చేస్తున్నారు.
ఏ దాన్ని ఏమంటారు సాయి?
పిల్ల పిల్లగాడు రాగానే కాదు,
అడ్డు తెర, అడ్డు తెర, అడ్డు తెర అని చెప్పు.
అదే జీలకర్ర అడ్డుతెర తయారు చేస్తున్నారు. ఎందుకంటే కొనుక్కరావద్దు అన్నారు. మా సామె ముందే ఆర్డర్ చేసింది, మరి నాకు కష్టపడి చేయాలని అన్నది. అందుకోసమని అడ్డుతెర, తర్వాత జీలకర్ర బెల్లం దాంట్లో ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయి కదా. ఏంది మన కుడకలకు కలర్లు వేసి డిజైన్ వేసేది. అయితే మా పిల్లలు ఎట్లా చేస్తున్నారు ఒకసారి చూద్దాం.
ఎందుకు వేస్తారు?
ఇగో మా సాయి, ఇగో అమ్ములమో, ఇగో సాయి ఏమో
సాయి, అవును సాయి, నేను సాయి కదా అమ్ములు.
చూపిస్తుంది అనమాట, డైరెక్షన్ చేస్తుంది. అదేమో డిజైన్ చేస్తుంది మేఘన.
అదేం డైరెక్షన్ చేస్తలేదు, కూర్చుంది.
దీనికి ఇద్దరు అక్క ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నందుకు వీళ్ళు కష్టపడుతున్నారు. పిల్లగాడేమో బయట తిరుగుతున్నాడు. ఇక ఇదేం కలర్ వేస్తున్నానే, ఎర్ర కలర్ వేస్తా. అరే ఎవరన్నా పచ్చ కలరు ఆకుపచ్చ కలర్ వేస్తారు.
ఆమె చెప్పిందే ఇష్టం. రెడ్డే అమ్మా, సెట్ లాగా
ఇది దేనికి దేనికని అది
ఏదో ఏమంటారు వాటిని ఏమంటారే, మెడలు వేసుకుంటారు.
మెడల మంగళసూత్రానికి.
మెటల్ మంగళసూత్రం ఇట్లా ఇట్లా పెట్టి.
What is this అదట.
What is this కాదు.
నువ్వేం చేస్తున్నావు తల్లి? మేఘనా తల్లి అడ్డుతెర డిజైన్ వేస్తుంది. మా ఆర్టిస్ట్ డిజైన్ వేస్తుంది అనమాట. ఇక అందరం ఇట్లా కూర్చున్నారు. మా వదినలేమో ఒక అందరు వింటున్నారు. ఆ కుడుకలు సెలక్షన్ చేయడము.
ఇగో చూడు సాయి, ఓ Sai.
Okay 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 okay, good good good.
ఇప్పుడు దీన్ని ఎట్లా పెట్టాలి?
అట్లే కింద పెట్టు.
బోర్లో పెట్టు, లేదా ఇట్లా నోటితో పట్టుకోని. అమ్మ తెలియని పిల్లలు ఎక్కను.
మనం వేసుకోకూడదు. ఏహే తొందరగా ఎయ్యుర్రి.
మా ఇంట్లో ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. ఈ వేరా ముగ్గులు తప్ప ఇట్లాంటి
మనకు ఆర్టిస్టులు ఎవరు లేరు, మేఘన్నే ఆర్టిస్ట్.
We are assistants.
పాపం దాన్నే Assistant, చెడగొట్టే అసిస్టెంట్. ఇగో దీనికి ఆడ ఎర్రగా పూసేసి పోయింది ఇదంతా.
నేను మంచిగా చేసిన.
నిన్న అవును చాలా మంచిగా చేసినావు, చూసిన. వస్తుంది వస్తుంది.
వీళ్ళంతా ఎంత కష్టపడుతున్నారంటే రేపు వాళ్ళ బావ దగ్గర నుంచి కట్నం ఎక్కువ పెట్టిస్తారని ఇక్కడ చేస్తున్నారు.
10,000 మనిషికి 10,000.
ఇక్కడ అందరు కష్టపడుతుంటే నేను రూమ్లో పోయి కూర్చుంటావా ముద్దుగా.
తెల్ల బియ్యమా పసుపు నీళ్ళు పందిరాకు వచ్చిందని కంపల్సరీ బియ్యం చల్లి.
అందరి మీద చల్లాలి, పడేటట్లు చల్లాలి. బియ్యం చల్లాలంట. ఆగు, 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 శివ వస్తాడు, ఆగు, ఆగు, శివ వస్తాడు. నీళ్ళు నీళ్ళు, పసుపు నీళ్ళు. ఫస్ట్ బియ్యం చల్లి, తెల్ల బియ్యం చల్లి, తర్వాత పసుపు నీళ్ళు చల్లి ఆకు ఇంటికి వస్తారు. ఆయన రావాలి, ఆయన రావాలి. శివ శివ. ఆయన మీద చల్లేసాయి. నీళ్ళు నీళ్ళు నీళ్ళు. పందిరికి ఆకు వచ్చింది. నైట్ వచ్చేసి మిడ్ నైట్ పందిరి పడ్డది. పందిరి వేసిన తర్వాత ఇక దోరణాలు గుచ్చుతున్నారు. సుజనా, ఏమో చర్చలు పెట్టింది బిడ్డ, పందిరి ఎట్లా చేయాలరా? ఆహా. మా సుజన్ ఫ్రెండ్స్.